Sanatanam Hindu Jatiyavadam YouTube channel. Malegaon పేలుళ్ల కేసులో congress ప్రభుత్వం దుర్మార్గంగా కొంతమంది హిందువుల మీద అన్యాయంగా కేసు పెట్టి చాలా చిత్రహింసలు పెట్టి వేధించి అనేక సంవత్సరాలుగా వాళ్ళని పీడించింది. దానికి అనుకూలంగా ముంబై కోర్టు, హిందువులకు అనుకూలంగా ముంబై కోర్టు తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు వచ్చిన నేపథ్యంలో ఫేస్బుక్లో mangalampalli Srihari గారు ఒక మంచి వ్యాసం రాశారు. చూద్దాం అదేంటో. రాహువు కాచుకునే ఉన్నాడు మాలేగావులను సృష్టించడానికి. ప్రపంచ రాక్షస శక్తులతో కలిసి హిందువును తీవ్రవాదిగా నిరూపించడానికి సర్వశక్తులు ఒడ్డుతున్నాడు. అమెరికా నడిబొడ్డున ఈ రాహువు కూర్చుని హిందువు లష్కరే తోయిబా కంటే అత్యంత ప్రమాదకారి అంటూ వాకృచ్చాడు. సుశీల్ కుమార్ షిండేలు, డిగ్గీ రాజాలు అంటే దిగ్విజయ్ సింగ్, చీటాంబరాలు రేవంతులు, నీ congress కార్పొరేటరు, చివరికి నీ వార్డు మెంబరు కూడా ఏదో ఒక రోజు నువ్వు కత్తిరించుకోకపోతే నిన్ను తీవ్రవాదిని చేసేస్తారు. కత్తిరించుకోకపోతే అంటే తెలుసు కదా, సుంది చేయించుకోవడం. దానికి ఔరంగజేబు మళ్ళీ పుట్టక్కర్లేదు, వీలే చాలు. ప్రజ్ఞాసింగ్ ఠాకూర్ యువసాధ్వి చెరసాలలో చీకటి గదుల్లో హింసకు పెట్టిన ఆక్రందనలు మీ congress ఔరంగులను నాశనం చేస్తాయి. ఒక యువ ఆర్మీ అధికారి కల్నల్ పురోహిత్ను మీ కుత్సిత వికృత రాజకీయ క్రీడకు బలి చేసినందుకు తగిన మూల్యం చెల్లిస్తారు. Retired major major Ramesh Upadhyay, Sameer Kulkarni, Ajay Rahirkar, Sudhakar Dwivedi, Sudhakar Chaturvedi. చూసారా, హిందూ తీవ్రవాదిని ప్రపంచానికి చూపించడానికి congress పేర్ల ఎంపిక. సాధ్వి పురోహిత్, ఉపాధ్యాయ, కులకర్ణి, రాహిర్కర్, dwivedi, chaturvedi. అర్థమయ్యిందా ఈ తీవ్రవాదానికి మతం ఉంటుందని, అది ఆ పేర్లు కలిగి ఉంటే సనాతనాన్ని పక్కా ఫిక్స్ చేయొచ్చన్న మానసికత. సైనికులని అందులో కలిపేస్తే దేశం పరువు ఎర్ర సముద్రంలో కలిపేయవచ్చని ఎంతటి పకడ్బందీ ప్రణాళిక, ఎంత హింసను భరించారు తల్లి, ఎంతటి క్షోభను అనుభవించారు నాయన. ఇంత దుర్మార్గమా, ఇంతటి పైశాచికత్వమా? ఎడారి ఔరంగు, బిడారి చెంగీజ్ ఖాన్లు కూడా చూపించి ఉంటారా ఇంతటి క్రూరత్వాన్ని? ఈ రోజుకి congress, Samajwadi, కమ్యూనిస్టులు ఎలా ఉన్నారో చూశారు కదా. సొంత మనుషుల పట్ల వీళ్ళ ద్వేషం, వీళ్ళ కోపం. ఇప్పుడు చెబుతున్నారు తీవ్రవాదానికి మతం లేదు అంటూ. దాని అర్థం ఎడారి మతానికి తీవ్రవాదానికి సంబంధం లేదు అనే సుమా.
కాంగ్రెస్కు ఊపిరి పోస్తూనే ఉందాం. మన మరణ శాసనాన్ని మనమే లిఖించుకుందాం. ఛీ ఛీ ఛీ.